tenali లోని Saint Paul's English medium school వార్షికోత్సవ వేడుకలు స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ, ఎంపీడీఓలు హాజరై సెయింట్ పాల్స్ స్కూల్ విద్యార్థులకు అందిస్తోన్న విద్యా విధానాన్ని ప్రశంసించారు. Saint Paul's English medium school వార్షికోత్సవ వేడుకలు స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, ఎంపీడీఓ అత్తోట దీప్తిలు పాల్గొని మాట్లాడారు. విద్యార్థులకు చదువుతో పాటు వివిధ రంగాల్లో ప్రవేశం ఉండాలని, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అవసరమని అన్నారు. ఇవి విద్యార్థుల మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని వారన్నారు. ఈ దిశగా స్కూల్ యాజమాన్యం చేపడుతున్న కార్యక్రమాలను అభినందించారు. అలాగే పిల్లలు కూడా చదువుతో పాటు ఆటపాటల్లో కూడా ముందు ఉండాలని వారన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని డైరెక్టర్లు తేజాద్, అమతానాథ్, ప్రిన్సిపాల్ దివ్యతేజ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పర్యవేక్షించారు.
కానీ మనం తల్లిదండ్రులం పిల్లల గురించి మాట్లాడుకోవడం, పిల్లలకి మనం ఏదైతే లేటుగా నేర్చుకున్నాం, జీవితంలో పెద్దవాళ్ళం అయిపోయాం కదా మనం, ఏదైతే ఆలస్యంగా నేర్చుకున్నామో అది పిల్లలకి త్వరగా నేర్పడం ఒక మంచి హ్యాబిట్ అన్నమాట. మనం ఒక విధంగా చెప్పాలంటే వృద్ధ సింహాలం అయిపోయాం ఇక, అంతే కదా. పిల్లల్ని బాగా ఎవరి ఏ తల్లిదండ్రులకైనా ఎలాంటి ఆలోచన ఉంటుందంటే బాగా మంచి స్కూల్లో చేర్చాలి, బాగా చదివించాలి, ఫీజులు ఎంతైనా పర్లేదు, అవసరమైతే ఇంకో గంట ఎక్కువ కష్టపడి సంపాదించి పాపం వాళ్ళకి మంచి పుస్తకం కొనాలనో లేకపోతే మంచి డ్రెస్ కొనివ్వాలనో పిల్లాడు టక్ చేసుకొని చక్కగా షూ వేసుకొని వెళ్తుంటే మురిసిపోతూ ఉంటాం కదా, అంతేనా? తల్లిదండ్రులందరూ ఇంతే కామన్గా ప్రతి తల్లిదండ్రికి ఉండేదే ఇది. నేనైనా అలాగే మురిసిపోయిన వాడినే. నేను కూడా పిల్లలకి షూలు వేసి కడుతూ అబ్బా మా అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, మా అమ్మాయి కాలేజీకి వెళ్తుందని మురిసిపోయే ఒక సాధారణమైన తండ్రిని నేను కూడా. నాకు ఒక తండ్రిగా పిల్లలు చదువు విషయంలో ఎంత శ్రద్ధ అనేది నాకు చాలా ఎక్కువ, నాకంటే నా మిస్సెస్కి ఇంకా ఎక్కువ, తను కూడా స్కూల్ టీచర్. పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో అసలు ఆ క్లాసు లాస్ట్ వరకు చెప్పరు, లాస్ట్లో వన్ మంత్ చెప్తారు అంతే. మిగతా అంతా ఏదో ఐఐటి జేఈ అది అని ఏదో చెప్పేసి లాస్ట్లో వన్ మంత్ టూ మంత్స్ మాత్రమే పిల్లలకి అవి చెప్తారు, ఈ క్లాస్ చెప్తారు. అవి ముక్కున పట్టుకొని ఆ బట్టి పట్టేసి ఎగ్జామ్ రాసేసి మార్కులు వచ్చేసినాయి అనుకుంటాం మనం. మార్కులు కాదు criteria, application of mind important. సొసైటీలో కల్చర్, మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, పెద్దవాళ్ళ పట్ల ఎలా బిహేవ్ చేస్తున్నాం అవి నేర్పాలి పిల్లలకి. మన ఇంట్లో ఉన్న అమ్మమ్మనో నాయనమ్మనో పిల్లోడు సరదాగా ఒక తప్పుడు మాట అంటే వెంటనే ఖండించలేం మనం, మురిసిపోతాం. అరే భలే మాట్లాడాడే మా అబ్బాయి, అరే అసలు ఎంత బాగా చెప్పాడు తెలుసా, వాళ్ళ అమ్మమ్మని ఇలా అన్నాడే అని మళ్ళీ చెప్పుకుంటుంటారు. That is wrong. ఖచ్చితంగా తల్లిదండ్రులు మీరు పిల్లల పట్ల కొంతమేర కఠినంగా ఉండండి, అలా అని బీభత్సంగా వాళ్ళనేదో వాళ్ళ మీద ఇంపోజ్ చేయబాకండి, కానీ కొంతమేర కఠినంగా వ్యవహరించండి.
ఆలోచన శక్తి ఉండదు కాబట్టి అంటే మన ఫ్యూచర్ని మనమే డిసైడ్ చేసుకోవాలి. You are the creator of your own destiny. ఎవ్వరు వచ్చి మార్చరు, ఎవ్వరు చెడిపోమని చెప్పరు. కానీ నువ్వు చెడిపోవాలనుకుంటే ఎంతమంది వచ్చినా ఆపలేరు. నువ్వు బాగుపడాలంటే ఎంతమంది వచ్చి చేసినా వాళ్ళు చెడిపోలేరు, అంతే. అది తంబు రూల్. నువ్వు చెడిపోవాలనుకుంటే చెడిపోతావు అంతే, చెడిపోకూడదంటే చెడిపోవు. వాడు చెడగొట్టాడు, వాడు ఫ్రెండ్ తీసుకొచ్చాడు, వాడు సిగరెట్ తాగడానికి తీసుకెళ్తాడు, అరే నేను తాగను రా, నువ్వు రేపటి నుంచి నాతో మాట్లాడొద్దు. ఒక ఫ్రెండ్ పోతాడు, ఆ ఫ్రెండ్తో వెళ్తే నీ జీవితం పోతుంది. ఈరోజు సిగరెట్, రేపు మందు, రేపు ఇంకోటి ఇంకోటి. మన గ్రీవియన్స్లో కూర్చున్నప్పుడు తహసీల్దార్.